జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభువైన యేసుక్రీస్తు బోధ విందామా దేవుని బిడ్డలారా? బైబిల్ గ్రంథం నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందండి. ప్రపంచములో ఉన్న మనుషులకు యేసు ప్రభు బోధించెను. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి. భూలోకములో ఈరోజు బ్రతికున్న స్త్రీలందరూ కూడా మారు మనసు పొందండి. ఈరోజు భూలోకంలో బ్రతికున్న పురుషులందరూ కూడా మారు మనసు పొందండి. బతికున్న సువార్తికులందరూ కూడా మారు మనసు పొందండి. నాతోటి సేవకులందరూ కూడా, ఈరోజు బతికున్న దేవుని సేవకులందరూ కూడా, పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చెను. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17 వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించినది, మారు మనసు పొందండి. అప్పటి నుండి అంటే పడిపోయిన లూసిఫర్ ఉంది కదా, సాతాను, పడిపోయిన సైతాను ఉంది చూడు, అప్పటి నుండి యేసు ప్రభు మారు మనసు పొందు, మారు మనసు పొందని సైతానికి చెప్పాడు. మారు మనసు పొందు, మారు మనసు పొందని అవ్వ ఆదాముకు చెప్పాడు. మారు మనసు పొందు, మారు మనసు పొందని భూలోకంలో బతుకున్న మనుషులందరికీ కూడా సృష్టికర్తైన దేవుడు యేసు ప్రభు బోధించుకుంటూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మారు మనసు పొందండి. చాలా మంది నాకు ప్రవచించే వాక్యం వరం ఉందండి, ప్రవచన చెప్పే వరం ఉంది, స్వస్థతపరిచే వరం ఉంది, దయ్యాలుగా ఎల్లగొట్టే వరం ఉందని నాతోటి సేవకులు అంటున్నారు. తొమ్మిది వరాలు అభిషేకము నాకుందని సేవకులు, ఈరోజు బతికున్న దేవుని సేవకులు గర్వపడుతున్నారు, అతిశయపడుతున్నారు. చాలా తప్పు అండి. ఒక ఆయన అంటాడు, ప్రవచిస్తున్న ఆయన, ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, ఫ్యాన్ ఆగిపోదు, ఫ్యాన్ తిరుగుతుందని ప్రవచనం చెప్తున్నాడు. కారు నిలబడదు, కారు నిలబడకుండా తిరుగుతూనే ఉంటుందని ప్రవచనం చెప్తున్నాడు. కారుతో నీకేం అవసరం? ఫ్యాన్తో నీకేం అవసరం? రాజకీయ పార్టీలతో సేవకులకి ఏం అవసరం అండి? ఫ్యాన్ తిరుగుతుందని ప్రవచనం చెప్పడం, కారు పరిగెత్తదని ప్రవచనం చెప్పడం, దేవుని సేవకులకి ఇదే పనే? చెప్పండి. దేవుని సేవకులు, ప్రభువైన యేసుక్రీస్తు సేవకులు ఏం చెప్పాలి? కల్వరి సిలువలో బలియాగమైన సిలువబడిన యేసుక్రీస్తుని ప్రకటించాలి. పునరుత్థానుడైన యేసుక్రీస్తుని మాత్రమే ప్రకటించాలి. కానీ తిక్క తిక్కవి చెప్పకండి ఇలాంటివి. కనుక భూమి మీద ఉన్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి. భూలోకములో ఉన్న అందరూ కూడా మారు మనసు పొందండి. మారు మనసు పొందితేనే పరలోక రాజ్యం.
మారు మనసు పొందిన వారికే నిత్య రాజ్యం, మారు మనసు పొందిన వారికే దేవుని రాజ్యం. మారు మనసునికి లేకుంటే, మారు మనసు పొందకుంటే పాతాళానికి వెళతారు, నరకానికి వెళతారు, అగ్ని గుండానికి వెళతారు, నిత్య నరకానికి వెళ్తారని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం వింటున్నావా? సేవకుడా, సువార్తికుడా, క్రైస్తవుడా, విశ్వాసి, బ్రతికున్న స్త్రీలారా, పురుషులారా, మారు మనసు పొందిన సేవకుడు ఈ లోకంలో ఇల్లు కావాలని ఆశించడు, డబ్బును ఆశించడు, బంగారు ఆశించడు, కారు ఆశించడు, ఈ లోకంలో సుఖభోగములు కావాలని ఆశించడు. మారు మనసు పొందిన సేవకుడు ఈ లోకములో ఎలాగుంటాడండి చెప్పండి? మారు మనసుకు తగిన జీవితము జీవిస్తాడండి. అపొస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు మంచి రవిడి, గుండ. అపొస్తలుడైన పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎట్టున్నాడు? యేసు ప్రభుని నమ్ముకున్నాక, బాప్తిసం తీసుకున్నాక, మారు మనసు పొందిన తర్వాత ఎట్టున్నాడు? సౌలు పౌలుగా మార్చబడ్డాడు. పౌలుగా మార్చబడి మారు మనసు పొంది పౌలు గారు సిలువడైన యేసు ప్రభును ప్రకటించి, పునరుత్థానుడైన యేసు ప్రభును ప్రకటించి, ఏడు సంఘాలు స్థాపించి సేవ చేశాడు. ఎలాంటి సేవ చేశాడు ఆయన? ఎలాంటి సేవ చేశాడు? చదువుతున్నారు సేవకులారా? ఈరోజు సేవకులు ఆస్తులు, ఆస్తులు, ఆస్తులు సంపాదిస్తున్నారు. ఆస్తులు పెద్దగా, ఎక్కువ ఆస్తులు సంపాదించిన వారు పెద్ద సేవకుడు అనుకుంటున్నారు. అవిశ్వాసులు, అన్యులు, స్త్రీ పురుషులు, జ్ఞానం లేని, తెలివి లేని మనుషులు. ఎక్కువ డబ్బు సంపాదించి, ఎక్కువ కార్లు సంపాదించి, ఎక్కువ భూములు సంపాదించి, ఎక్కువ ఇల్లు సంపాదించిన, ఆస్తులు సంపాదించిన సేవకుడు దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు, పెద్ద సేవకుడు అనుకుంటున్నారు. నాలక్క దేవుని వాక్యము తెలిసి యేసు ప్రభు మారు మనసుకు తగిన జీవితం జీవించాలని నాలాంటి సేవకులు ఎవరో అక్కడక్కడ ఉంటే వాళ్ళు చిన్న సేవకుడు. మారు మనసు పొందిన సేవకునికి ఈ లోకాశలు ఉంటావండి? లోక కోరికలు ఉంటావా? చెప్పండి. మారు మనసు పొందిన సేవకునికి, మారు మనసు పొందిన సువార్తికునికి ఉంటావా కోరికలు? దేవుని సేవకులారా, మారు మనసు పొందితే నువ్వు ఈ లోకంలో దేని ఆశించవు, దేన్ని కోరుకునవు, సుఖభోగాలు కోరుకునవు. ప్రభువైన యేసుక్రీస్తుకి కొరకు కష్టపడతావు, శ్రమ పడతావు, చెమట కారుస్తావు. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు రాత్రి పగలనక పరుగు తీస్తావు. దేవుని సేవకులారా, మారు మనసు పొందండి. ఈ లోకములో బతుకున్న స్త్రీలారా, మారు మనసు పొందండి. ప్రతి స్త్రీకి వేరే పురుషుని ఆశించకూడదు. ఎవరు? మారు మనసు పొందిన స్త్రీ వేరే పురుషుడు కావాలని కోరుకోడు. మారు మనసు పొందిన స్త్రీ, మారు మనసు పొందిన పురుషుడు వేరొంకొక స్త్రీ కావాలని కోరుకోడు, ఆశపడడు. మారు మనసు పొందిన పురుషుడు ఈ లోకముల డబ్బును ఆశించడు, బంగారు ఆశించడు, ఆస్తిని ఆశించడు, భోజనం ఆశించడు, తిండిని ఆశించడు, మటన్ ఆశించడు. ఈ లోకములో సుఖభోగాలు ఆశపడనే పడడు. ఎవరు? మారు మనసు పొందిన వ్యక్తి. మారు మనసు పొందినట్టు ఈ లోకములో నువ్వు జీవించాలా. స్త్రీలారా, పురుషులారా, మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మన వరమును పొంది, ప్రత్యేకమైన జీవితము జీవించి, అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉన్న వారికి పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. యేసు ప్రభు అంటున్నాడు, మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనం. అప్పటి నుండి యేసు, పరలోక రాజ్యము సమీపించినది గనక మారు మనసు పొందండి. యేసు ప్రభు వాక్యమును గౌరవించండి. యేసు ప్రభు బోధని గౌరవించు. లోబడిన యెడల నీకు పరలోకము, లేదంటే నిత్య నరకము. జాగ్రత్తగా సేవకులారా, దేవుని సేవకులారా, నాతోటి జత పని వారులారా, డబ్బు, డబ్బు, డబ్బు అని జబ్బు పట్టింది సేవకులకి, ధన పిశాచి పట్టింది సేవకులకి, ధన పిశాచి పట్టింది ఈ లోకముల కొత్త నిబంధన సంఘ సభ్యులకి. మారు మనసు పొందండి, వాక్యము సెలవిస్తుంది. చూడండి, అపోస్తుల కార్యం, పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 30 వచనం. కాలము సంపూర్ణమైనది, కాలము సంపూర్ణమైనది. దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని వాక్యము సెలవిస్తుంది. అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 30 వచనము. అజ్ఞాన కాలములో దేవుడు చూసి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడు మనుషులందరూ కూడా మారు మనసు పొందవలెనని దేవుడు ఆజ్ఞాపించెను, ఆజ్ఞాపించెను. ఆజ్ఞ అతిక్రమించడమే పాపము, దోషము, శాపమది. అపోస్తుల కార్యం పరిశుద్ధ గ్రంథము నుంచి 17వ అధ్యాయము 30 వచనం. అజ్ఞాన కాలములో దేవుడు, సృష్టికర్తైన దేవుడు, భూమిని ఆకాశము కలుగజేసిన దేవుడు, యేసుక్రీస్తు దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే బతికున్న మనుషులందరికీ కూడా మారు మనసు పొందవలెనని సృష్టికర్తైన దేవుడు యేసు ప్రభు దేవుడు మనుషులకు ఆజ్ఞాపించెను, ఆజ్ఞాపించెను, మారు మనసు పొందండి.
ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఈరోజు క్రైస్తవులు బతుకున్నోళ్ళు ఎక్కెక్కి ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు. ఈ లోకంలో సుఖభోగముల కొరకు, ఇండ్ల కొరకు ప్రార్థన చేస్తున్నారు, కార్ల కొరకు, బైకుల కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఉద్యోగం కోసం ప్రార్థన చేస్తే ఉద్యోగం ఇస్తే మళ్ళీ ఏడిసి ఏడిసి ప్రమోషన్ కొరకు ప్రార్థన చేస్తాడు. మారు మనసును పొందిన వ్యక్తికి ప్రమోషన్ కావాలని ఆశ ఉంటుందా చెప్పండి? దేవుని బిడ్డలారా, సేవకులారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చదువుతున్నావా? ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రతి దినము వాక్యాన్ని నెమ్మదిగా చదవండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యానికి లోబడండి, గౌరవించండి. అనుసరించితేనే నిత్య రాజ్యం, పరలోక రాజ్యం. లేదంటే పాతాళానికి వెళ్తారు దేవుని బిడ్డలారా, నిత్య నరకానికి వెళ్తారు. ప్రభువైన క్రీస్తు రావటానికి సిద్ధంగా ఉన్నాడు. చాలా మంది ప్రవచనం చెప్తాం, ప్రవచనం చెప్తామని ప్రజల్ని, క్రైస్తవుల్ని మోసం చేస్తున్నారు నాతోటి సేవకులు. నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు ప్రవచనం చెప్పు సేవకుడా. ఏ రోజు చచ్చిపోతావు, ఏ దినము చచ్చిపోతావు, ఏ తారీఖు చచ్చిపోతావు, ఏ గంటకు చనిపోతావు, ఏ నిమిషం చచ్చిపోతావు, ఆ ప్రవచనం చెప్పే సేవకుడే చెప్పమను. దర్శనాలు చూసే సేవకుడు, కలలు కనే సేవకుడు చెప్పమనండి. అన్ని మోసం మాటలు చెప్పాకండి, మోసం మాటలు చెప్పాకండి. భూలోకములున్న దేవుని సేవకులు, సువార్తికులందరూ కూడా మారు మనస్సు పొందితే ప్రభువైన యేసుక్రీస్తును మాత్రమే ప్రకటిస్తావు, ప్రభువైన యేసుక్రీస్తును మాత్రమే ఘనపరుస్తావు. తిక్క తిక్క మాటలు మాట్లాడవు, కల్పనా కథలు చెప్పవు, పిట్ట కథలు చెప్పవు. చాలా మంది పిట్ట కథలు, కల్పనా కథలు చెప్పి రెండు జోకులు వేసి ప్రజల్ని కవ్వించి నవ్వించి మంచిగా చెప్పే పాస్టర్ మంచిగా చెప్పే అని మెచ్చేసుకుంటున్నావు. గొప్ప సేవకుడని, బల అభిషేకమైన పొందిన సేవకుడని అనిపించుకుంటున్నావా? ఈ లోకములో బట్టలు కావాలని కానీ, సూట్లు కావాలని కానీ, బూట్లు కావాలని కానీ ఆశ ఉండదు. ఎవరికి? మారు మనసు పొందిన మనిషికి. మారు మనసు పొందిన వ్యక్తి నా లెక్క ఉంటాడండి. గజము భూమి లేకుండా బతుకుతున్నా, తులము బంగారు లేకుండా బతుకుతున్నా. దేవుని సేవకులారా, క్రైస్తవులారా, విశ్వాసులారా, బ్రతికున్న వారులారా, 2000 జోబుల పర్సులు కానీ, జోబులు కానీ, బ్యాంకులు కానీ, బీరువాలు లేకుండా బతుకుతున్నా. ఎలాగ బతుకుతున్నా? అన్నము వస్త్రాలు కలిగి ఉంట మేలని బైబిల్ సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, సృష్టికర్తన దేవుని వాక్యము సెలవిస్తుంది. అన్నము వస్త్రాలు కలిగి ఉండాల సేవకుడు, సేవకుడు, సేవకుడు. యేసు ప్రభు దేవుని సువార్తికుడు, యేసు ప్రభు సేవ చేస్తున్న సేవకులు అందరూ ట్రైనింగ్ చేసి దేవుని సేవ చేస్తా, దేవుని సేవ చేసేది ఆస్తులు సంపాదించేదా? దేవుని సేవ చేసేది డబ్బు సంపాదించేదా? దేవుని సేవ చేసేది బంగారు కార్లు సంపాదించేదా? ఇండ్లు ప్లాట్లు సంపాదించేదా? భూములు సంపాదించేదా? దేవుని సేవ అంటే దేవుని సేవ అదేనండి.
కూలి చేసుకొని సంపాదించుకో ఎంతైనా కానీ, గాసం చేసి సంపాదించి, బిజినెస్ చేసి సంపాదించు, ఉద్యోగం చేసి ఎంతైనా సంపాదించుకో, సేవకుడా, సువార్తికుడా. కానీ యేసు ప్రభు సేవకుడని చెప్పి ఆస్తులు సంపాదిస్తే నువ్వు సేవకుడు కాదు. డబ్బులు ఉన్నోళ్ళు, ఆస్తులు ఉన్నోళ్ళు, ఈ లోకంలో సంపాదన ఉన్నోళ్ళు, కోట్లు సంపాదించిన వాళ్ళు, భూములు, బంగారు, కారు సంపాదించిన వారు దేవుని సేవకుడు కాడు, కాడు, కానేరడు. జాగ్రత్తగా, స్త్రీలు పురుషులు మోసపోతున్నారు, వాళ్ళకే స్పాన్సర్ చేస్తున్నారు. అడుక్కుంటారండి ఎవడైనా దేవుని సేవకుడు? స్పాన్సర్ చేయండి, చర్చి కడుతున్నా స్పాన్సర్ చేయండి, ఇది చేస్తున్నా స్పాన్సర్ చేయండి, అది చేస్తున్నా స్పాన్సర్ చేయడానికి అన్నీ అడుక్కుంటున్నాడండి సేవకుడు. బిచ్చగాడ సేవకుడు, చచ్చిపో. దేవుడిస్తే తినాలా, దేవుడిస్తే పోషించాలా? దేవుడు పోషించడా? సర్వలోకాన్ని పోషించే దేవుడు సేవకుని విడిచిపెడతాడా? సేవకుని కుటుంబాన్ని విడిచిపెడతాడా? మర్చిపోతాడా? సర్వలోకాన్ని పోషించే దేవుని నమ్ముకున్నాం మనం. ఆకాశ పక్షులు చూడండి, విత్తవు, కోయవు, కొట్టులో కూర్చుకొనవు, వాటిని పోషించే మీ పరలోకమైన తండ్రి వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? అట్లా బతకాలంటే సేవకుడు ఆకాశ పక్షుల లెక్క బతకాలి. డబ్బు, బంగారు, నగలేసుకొని సోకులు పడుకుంటా, మురుసుకుంటా ఓ దేవుని సేవకుడు కాదండి. అవిశ్వాసులు చూడండి, అన్యులు చూడండి, వాళ్ళకి ఆస్తులు పాస్తులు, వాళ్ళ మురుపు చూడండి, బంగారు నగలు వేసుకొని, పట్టు చీరలు వేసుకొని, సూట్లు వేసుకొని, బూట్లు వేసుకొని అవిశ్వాసులు బతుకుతున్నారు. వాళ్ళకి మనకి ఏమైనా తేడా ఉందా చెప్పండి? దేవుని సేవకుడని, సువార్తికుడని ఎగిరి ఎగిరి ప్రసంగాలు చేస్తున్నావు. దేవుడు యేసు ప్రభు అన్నాడు, మారు మనసు పొందకుంటే నిన్ను మంచం పట్టిస్తా, మంచం. విన్నావా ప్రకటన గ్రంథములో? మారు మనసును పొందకుంటే నిన్ను మంచం పట్టిస్తా, మంచం. చాలా మంది దేవుని సేవకులకి గొంతు కానుంటే అరికాలు వరకు వచ్చిరండి, మంచాల మీద పడ్డారు, దవాఖానాలలో పడ్డారు. శోధన ఇది, శోధన, సాతాను శోధన, శోధన, శోధన అని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటున్నారు. నీకు రోగాల పాలు ఎందుకు అవుతున్నావు? హాస్పిటల్ పాలు ఎందుకు అవుతున్నావు? లక్ష లక్షలు దవాఖానకి ఎందుకు పెడుతున్నావు? ప్రతి నెల 30,000, 40,000 ఆ టాబ్లెట్ల ఖర్చులు ఎందుకు పెడుతున్నావు? సేవకుడు వై, దేవుని సేవకుడు వై దేవుడు స్వస్థతపరచాడా? దేవుడు దీవించాడా? ఆరోగ్యం అవసరం దేవుడు? ఎందుకు? నీకు మారు మనసు లేని బతుకులు ఉన్నాయి కాబట్టి. ఒక్కొక్క సేవకుని సాక్ష్యాలు బాగలేవు. వ్యభిచారం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు సేవకులు, మోసాలు చేస్తున్నారు సేవకులు, అన్యాయం చేస్తున్నారు సేవకులు, అబద్ధాలు చెప్తున్నారు సేవకులు. ఎందుకొరకు? డబ్బు కొరకే కదా. కనుక దేవుని సేవకులారా, సువార్తికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, స్త్రీలారా, పురుషులారా, ఈరోజు బతుకున్న వాళ్ళందరూ కూడా మారు మనస్సు పొంది యేసు ప్రభు వాక్యాన్ని గౌరవించండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తా. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.